Anakapalli municipal పెద్ద హై స్కూల్ 1975 10వ తరగతి బ్యాచ్ 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 1975 10th class batch municipal high school old students association ఆధ్వర్యంలో స్వర్ణోత్సవ శుభాకాంక్షల వేళ జీవిత సాఫల్య ఆనంద హేళ అంటూ గోల్డెన్ జూబ్లీ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఈ సందర్భంగా 1975 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు మీడియా సమావేశం నిర్వహించారు. 1975 10th class municipal high school old students association అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్, కార్యదర్శి మల్లా లోకేశ్వరరావు, కోశాధికారి రాపేటి నారాయణరావు మాట్లాడుతూ 1975లో మున్సిపల్ పెద్ద హై స్కూల్లో 10th class చదివి ఇప్పటికి 50 సంవత్సరాలు అయ్యిందని, ఈ సందర్భంగా ఈ నెల 6, 7 తారీఖుల్లో 1975 10th class municipal పెద్ద high school batch golden jubilee hills కార్యక్రమం చేయడం జరుగుతుందని, మా పూర్వ విద్యార్థుల సంఘం తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే గత 40 సంవత్సరాల నుంచి కూడా పిక్నిక్ ఏర్పాటు చేసుకుంటున్నామని, అయితే 50 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంలో ఈ గోల్డెన్ జూబ్లీ ఉత్సవాన్ని మంచి ప్రారంభం తీసుకురావాలని స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ, ముఖ్య సీనియర్ నాయకులు సహకారం తీసుకుని పలు మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. అనకాపల్లిలో పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు వెలుగొందాలని, అందులో ఉన్నటువంటి యువత గాని విద్యార్థిని విద్యార్థులు ఎటువంటి మాదక ద్రవ్యాల వినియోగానికి లోను కాకుండా, అలాగే ఈ డిజిటల్ ఇండియాలో అనకాపల్లి పట్టణ పర్యావరణాన్ని కాపాడేలాంటి మంచి రెస్పాన్సిబుల్ సిటిజన్ ఎదగాలి అని ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే గోల్డెన్ జూబిల్ ఉత్సవంలో భాగంగా డిసెంబర్ 6వ తేదీన మున్సిపల్ హై స్కూల్ ప్రాంగణంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహావిష్కరణ, అలాగే స్కూల్కి అవసరమైన ఎక్విప్మెంట్ బహుకరణ, విద్యార్థిని విద్యార్థులు విచిత్ర వేషధారణ, జానపద కళారూపాల ప్రదర్శన, గురు పూజోత్సవం, స్వర్ణోత్సవ ప్రత్యేక సంచిక ఆవిష్కరణ, అలాగే స్వర్ణోత్సవ ర్యాలీ, జాతీయ స్థాయి చిత్రలేఖన ఎగ్జిబిషన్, అలాగే పట్టణ స్థాయి హై స్కూల్ సైన్స్ ఫేర్, వివిధ ఆటల పోటీలు, అలాగే రోటరీ కళ్యాణ మండపంలో స్వర్ణోత్సవ సభా కార్యక్రమం, పలు సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా డిసెంబర్ 7వ తారీఖున స్వర్ణోత్సవ విహారయాత్ర మరియు వనభోజన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో 1975 10th class municipal high school old students association పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
1975 మున్సిపల్ హై స్కూల్లో 10th class చదివి ఇప్పటికి 50 సంవత్సరాలు అయింది. 50 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీని అత్యధికంగా అంటే భారీ ఎత్తున చేయాలని నిర్ణయించుకున్నాం. ఇందుకు మా మిత్రులందరూ సహకరిస్తున్నారు. ఈ సందర్భంగా మేము ఈ మా చదువు తల్లికి గుర్తుగా ఉండేటట్టుగా ఏదైనా ఈ గ్రామానికి మేము చదివిన పెరిగిన ఈ ఊరికి అనకాపల్లికి ఏదైనా ఒక మంచి కట్టడం మా సంస్థ తరపున నుంచి నిర్వహించాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
5 10th class batch అండి.
మాది 1975 పెద్ద హై స్కూల్ 10th class batch అండి. గత ప్రీవియస్ బ్యాచెస్ అన్నీ కూడా రెండేసి మూడేసి బ్యాచెస్ ఒక్కొక్కసారి ఫంక్షన్స్ చేస్తున్నారు. అలా కాకుండా మేము ఒక్కరం కూడా ఈసారి ఏదో ఒకటి చెయ్యాలి, అందరిలో ఒక మంచి గుర్తింపు రావాలి మన స్కూల్కి, మాకు కూడా, మా బ్యాచ్కి కూడా అనే సదుద్దేశంతో, సంకల్పంతో, దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని చేయడానికి, 50 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేయడానికి మేము నిశ్చయించుకొని అందరి సహాయ సహకారాలతో, అలాగే మన పెద్దల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము. అలాగే మా చదువుల తల్లి పెద్ద స్కూల్కి కూడా మా బ్యాచ్ తరపు నుంచి ఏదో ఒక తీపి గుర్తుగా ఇవ్వాలని కూడా మేము సంకల్పం చేసుకున్నామండి. ధన్యవాదాలు.
మిత్రులకి శుభోదయం అండి. ఈ నెల 6, 7 తారీఖుల్లో 1975 10th class municipal పెద్ద స్కూల్ బ్యాచ్ గోల్డెన్ జూబిలీ కార్యక్రమం చేయడం జరుగుతోంది. మా పూర్వ విద్యార్థుల సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా గత 40 సంవత్సరాల నుంచి కూడా పిక్నిక్లు ఏర్పాటు చేసుకున్న 50 సంవత్సరాల పూర్తయిన శుభ సందర్భంలో ఈ గోల్డెన్ జూబిలీ ఉత్సవాల్ని మంచి ప్రారంభం తీసుకురావాలని స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీలు, అలాగే ముఖ్య సీనియర్ నాయకులు అందరి తాలూకా సహకారం తీసుకొని ఈ కార్యక్రమం చేసేదానికి, ముఖ్యంగా అనకాపల్లి పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలన్నీ కూడా వెలుగొందాలని, అందులో ఉన్న యువత కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ ఎటువంటి మాదకద్రవ్యాల వినియోగానికి లోను కాకుండా, అలాగే ఈ డిజిటల్ ఇండియాలో నిమగ్నమైపోయి జీవితాలు పాడు చేసుకోకుండా అనకాపల్లి పట్టణ పర్యావరణం కాపాడేలాంటి మంచి రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఎదగాలని చెప్పేటువంటి ఇదొక ఉత్సాహం పరచాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ఆ రూపంలో 6వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల దాకా హై స్కూల్ ప్రాంగణంలో నేతాజీ విగ్రహావిష్కరణ, సాగునీరు ఆవిష్కరణ, గురు పూజోత్సవం కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో చేయడానికి, అలాగే సాయంత్రం రోటరీ కళ్యాణ మండపంలో ఈ కల్చరల్ మహోత్సవంలో ఆట పాట సందడితో పాటు ఈ కల్చరల్ యాక్టివిటీ పోటీల్ని అనకాపల్లి ఉన్నత పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన పోటీల తాలూకా విజేతల బహుమతి ప్రదానోత్సవాన్ని నిర్వహించడానికి చేయడం జరిగింది. కాబట్టి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, బాధ్యతాయుతమైన నాయకులు, యువత, పత్రికా మిత్రులు మొత్తం అంతా కూడా సమాజహితం కోరి మా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని చెప్పి మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ పాల్గొని మా ఆతిథ్యాన్ని స్వీకరించి దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.